అధికారులు టీడీపీ నాయకుల సమన్వయంతో తుఫాను వలన ఎవరూ ఇబ్బందులు పడకుండా చూడగలిగామని టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీ పరిధిలోని గిరిజనులకు దుప్పట్లు అందజేశారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సౌజన్యంతో దేవరదిబ్బ గిరిజన కాలనీ చిన్న సంఘంకి చెందిన రెండు వందల మంది గిరిజనులకు పైనాపురం సర్పంచ్ కావలి విజయ్ కుమార్ తో కలిసి మల్లికార్జున యాదవ్ గిరిజనులకు అందజేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ మోంతా తుఫాను ప్రభావంతో ఎవరూ ఇబ్బందులు పడకూడదని తమ నేత సోమిరెడ్డి ఆదేశాలతో అన్ని గ్రామాలలో టీడీపీ నాయకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భోజన వసతి కల్పించారని చెప్పారు. గిరిజనుల మంచిని ఆకాంక్షించే చంద్రమోహన్ రెడ్డి నియోజకవర్గం వ్యాప్తంగా దుప్పట్లు అందజేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పట్టపు శోభన్, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి పిలుపు మేరకు మెంతు తుఫాన్కి సహాయ చర్యలు చేపట్టడంలో ముత్తుకూరు మండలం పైనాపురం ఎక్కువగా గిరిజనులు ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నటువంటి పంచాయతీ. ఈ పంచాయతీలో సర్పంచ్, మన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం అయితేనేవి, ఆ పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి భోజన సదుపాయాలు అయితేనేవి, రాత్రి కూడా నిన్న మధ్యాహ్నం రాత్రి మన సర్పంచి కార్యకర్తల ఆధ్వర్యంలో వాళ్ళ ఐదు వందల మందికి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా గిరిజనులకి ఆయన సొంత నిధులతో ఈరోజు దుప్పట్లు పంపిణీ చేయమని మమ్మల్ని ఆదేశించడం జరిగింది. ఈరోజు ఆ దుప్పట్లు పంచడం జరుగుతుంది. అదేవిధంగా మండలం మొత్తం మీద కూడా పునరావాస కేంద్రాల్లో అన్ని కేంద్రాల్లో ప్రజలకి సౌకర్యాలు బాగా ఏర్పాటు చేసి వాళ్ళని ఆదుకున్నటువంటి అధికారులు అయితేనేమి, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎస్ఐ గారు అయితే, పోర్టు సిఐ గారు, ఇద్దరు ఎస్ఐలు గారు, ఎస్ఐలు, అందరు అధికారులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎంత చంద్రమోహన్ రెడ్డి గారు చొరవ చూపించడం వల్ల ప్రతి నాయకుడు, అధికారులు అందరూ కూడా ఎక్కువ చొరవ తీసుకుని ప్రజలను ఆదుకోవడం జరిగింది. వాళ్ళకి వెన్నంటే ధైర్యం చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎట్లా తుఫాను ప్రమాదం తప్పించుకోవడం జరిగింది. ప్రజల ముత్తుకూరు మండల ప్రజల తరఫున మా గౌరవ శాసనసభ్యులు గారికి, మన కార్యకర్తలకు, అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన A P agro industries development corporation chairman, T D P రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు.
A P Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.